అండి, గుడ్ మార్నింగ్. ఎక్కడి దాకా అయ్యాయి పనులు? నా పనులు అయితే ఏమేమి అయ్యాయో చూపిస్తాను. ఎండ బాగా కొడుతుంది కదా, పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. టీ తాగేశాను. బట్టలు కూడా తొందరగా పిండి ఆరేసుకుంటున్నాను. ఒక 2 రోజుల నుంచి వెళ్ళి, నిన్నటి నుంచి వెళ్ళి అనుకుంటా, నిన్నటి నుంచి వెళ్ళి. ఈరోజు అయితే అమ్ములైతే టిఫిన్ చేసుకుంది, దోశలు అయితే పోసుకుంది. నేను టిఫిన్ చేస్తలేను కదా, అన్నం కూర వండుతున్న డ్రైవర్లకని అమ్ములైతే టిఫిన్ చేసుకుంది. అన్నం అయితే వండేసాను, టిఫిన్ కూడా పంపించేసాను, ఇంకా సగం అయితే ఉంది. ఈ రోజు అయితే ఎండు చేపల కూర అయితే వండేసాను. వీడియో అయితే తీసాను, షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను అప్పటి వరకు, ఓకేనా? నేను వండుకున్న కూర, వాళ్ళైతే దోశలు పోసుకున్నారు, అన్నం కూడా వండేసాను. నా పనులన్నీ ఇలా అయ్యాయి. నేను ఒకరైతే కామెంట్ పెట్టిరు, మీరు కలెక్టరా, మీకు డ్రైవర్ ఉన్నారు అని అంటే, నేను కలెక్టర్ని కాదండి, మిషన్కి ఓనర్ను. మాకైతే మిషన్ ఉంది, హార్వెస్టర్ ఉంది, ఇద్దరు డ్రైవర్లు అయితే ఉంటారు. వాళ్ళైతే డ్రైవర్లే అంటాం కదండి, ఎండు చేపలు మా డ్రైవర్ తెచ్చిండని చెప్తే వాళ్ళైతే అలా కామెంట్ పెట్టారు. మా డ్రైవర్స్ ఉన్నారండి, ఇద్దరు ఉన్నారు. కలెక్టర్ని కాదు, నేనైతే మిషన్ ఓనర్ను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి మీరు ఏం పనులు చేసుకున్నారు, ఎక్కడ దాకా అయ్యేది కామెంట్ చేయండి, ఓకేనా?